హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన తొగటవీర క్షత్రియుల కులదైవమైనటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు నాలుగో తేదీ ఆదివారం అమాస రోజు. ఆ రోజు దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమంలో నా వంతు సహాయంగా నేను ఇరవై ఐదు కేజీల రైస్ ప్యాకెటు అన్నదానానికి ఇవ్వబోతున్నానండి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు కదా, అందులో నా వంతు సహాయం నేను చేయబోతున్నాను. ఈ ఇటు ఈ విధంగా అన్నదాన కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మాతో పాటు మీకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు ఆదివారం రోజు అందరూ వచ్చేసి దొరసానిపల్లె చౌడేశ్వరి దేవాలయంలో దేవస్థానం నందు భోజనాలు తిని వెళ్ళవలసిందిగా, అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా, తీర్థప్రసాదములు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగో బియ్యం ప్యాకెట్ తీసుకెళ్ళి అమ్మవారి దేవస్థానం నందుకు ఇవ్వబోతున్నాను. అమ్మవారి కృపా కృపా కటాక్షములు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.